ఓం శాంతి. శివ పరమాత్మ మహా వాక్యాలు. అయితే బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే సర్వస్వ త్యాగి గురించి చెప్తున్నారు. దీని గురించి తెలుసుకోబోయే ముందు ఇంకోటి ఏంటి అంటే, యోగం చేసేటప్పుడు గంటల కొద్ది కూర్చొని చేస్తున్నారు కదా, కోటి యోగాలను, లక్ష యోగాలను. అలా కూర్చొని చేయడం వల్ల అయితే కాదు, సంకల్పాల ద్వారా తరంగాలు పంపిస్తూ ఉండాలి మనస సేవ కోసం. అలాగే సంకల్పాలు ఉంటాయి కదా, మనసు బుద్ధికి సంకల్పాలు, ఇవి చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు పదమ పదమ భాగ్యం మనకి లభిస్తుంది. ఒక్కొక్క సంకల్పం విలువ ఎంత? పదమ పదం కదా. ఈ సంకల్పాలు ఏవైతే పెడుతున్నామో అవి ఈ గంటల కొద్దీ ఎవరైతే యోగం చేస్తున్నారో అవి మనన చింతన చేయడము, మనస సేవ చేయడము చేయాలన్నమాట. అప్పుడు పదమ పదం భాగ్యం మనకి లభిస్తుంది. అలా కూర్చొని యోగం చేయడం వల్ల అయితే ఏమీ ప్రయోజనం ఉండదన్నమాట. అది అందరూ కూడా ఆ విధంగా చేస్తారని నా యొక్క శుభభావన. అచ్చా, ఓం శాంతి. ఇప్పుడైతే బాబా ఏం చెప్తున్నారు అనేది తెలుసుకుందాము. బాబా ఆదిలో సేవ కొరకు సాధనాలు, స్థలము, తోడు కావాలని సంకల్పం కూడా ఉండేది కాదంట. బాబా ఆదిలో సేవ కొరకు సాధనాలు ఉండాలి, లేదంటే మంచి స్థలం ఉండాలి, లేదంటే తోడు ఉండాలి, ఇలాంటి సంకల్పమే ఉండేది కాదంట. ఎటువంటి పరిస్థితి అయినా సహనశక్తితో సేవ జరిగేది. అయితే ఇది మహాదాని స్థితి. విస్తారంలోకి వారు వెళ్ళిన కారణంగా వారసులు తయారయ్యారు. స్వయం త్యాగి అయిన కారణంగా ఇతరులను త్యాగిగా చేశారు. కారణం వారు నిరంతరం సాధనలో ఉండేవారంట బాబా, బ్రహ్మ బాబా. అయితే అల్పకాలిక వైరాగ్య వృత్తి బయట ఆత్మలలో సహజంగా ఉంటుంది. ఏ యొక్క బేహద్దు ఉపరామ స్థితి అంటే నిశ్చింత ఆధారంగా వారికి ఆ వైరాగ్య వృత్తి వస్తుంది. నిశ్చింత స్థితి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు వైరాగ్య వృత్తి వస్తుంది. సేవ కోసం రాత్రి పగలు చింతన చేయటం బంధన కాదు. దీని ద్వారా బాబా నుండి వారసత్వం ప్రాప్తిస్తుంది అని బాబా అంటున్నారు. సేవ కోసం ఏంటి, రాత్రి పగలు చింతన చేయడం అయితే అది బంధన కాదు అంటున్నారు. మనం ఎంత ఆలోచిస్తామో అంత ఆయన నుంచి వారసత్వం మనకి లభిస్తుంది. ఆయన టచ్ వస్తూ ఉంటది, ఎప్పుడు ఏది చేయాలనేది ఇండికేషన్ వస్తూ ఉంటది అనమాట, ఏది చేయాలి అనేది సేవలో.
అప్పుడు ఆయన నుంచి మనకి వారసత్వం ప్రాప్తిస్తుంది అని అంటున్నారు బాబా. మీ గుణాల ద్వారా ఇతరులను గుణవంతులుగా చేయాలి. వారి అవగుణాలను చూస్తూ కూడా చూడకూడదు. ఇది శ్రేష్ఠ సేవ. ఇతరులకు గౌరవం ఇస్తూ సేవ చేయాలి. భ్రమించే వారికి గమ్యం చూపించి జ్ఞానం చేసేవారు, గుణగానం చేసేవారు సర్వస్వ త్యాగులు అని బాబా అంటున్నారు. జ్ఞానం మనల్ని నిందించిన వారిని కూడా వాళ్ళకి ఏంటి, వాళ్ళ ఉన్న గుణాలను మనం తీయాలి, మహిమ చెయ్యాలి అంటున్నారు. వాళ్ళు సర్వస్వ త్యాగులు అని అంటున్నారు బాబా. అయితే ఏ ఆత్మలకైతే సేవ చేస్తున్నారో వారు అనేక ఆత్మల సేవకి బేహద్దుగా నిమిత్తం అవ్వాలి. దీనిలో కేవలం ధనవంతులు, అధికారం ఉన్నవారు అని కాదు. సాధారణ ఆత్మ అయినా కూడా తన గుణాలు మరియు సేవ ఆధారంగా ప్రసిద్ధి అవుతుంది. వీరికి రాజులైనా ధర్మనేతలైనా ప్రభావితం అవుతారు. ఇదే క్వాలిటీ సర్వీసు. సేవలో పేరు ప్రసిద్ధి అనేది రెండు రకాలుగా ఉంటుంది. పదవి లేదా అధికారం కారణంగా, గుణాలు మరియు కర్తవ్యం ఆధారంగా ప్రసిద్ధులు అంటున్నారు బాబా. పదవి కోసమో లేకపోతే అధికారం కోసమో సేవలు ఈ రెండు రకాలు ఉంటాయి అంటున్నారు. కానీ అవి కాదు అంటున్నారు. గుణాలు మరియు కర్తవ్యం ఆధారంగా ప్రసిద్ధులు అంటున్నారు బాబా. సీటు ఆధారంగా పేరుండే వారి ప్రభావం అల్పకాలికంగా పడుతుంది. అంటే ఆ పదవి కోసం, ఆ సీటు కోసం మాత్రమే సేవ చేసేవారి పదవి అయితే మాత్రం అల్పకాలికంగా ఉంటుంది అని అంటున్నారనమాట. అయితే వారు మీ వల్లే రెగ్యులర్ గాడ్లీ స్టూడెంట్గా ఉండరు. కేవలం వారి సంబంధం మరియు సంపర్కం స్నేహయుక్తంగా ఉంటుంది. వారి యొక్క అనుభవం ద్వారా అనేకులు సేవకు నిమిత్తం అవుతారు. వారే రాజు పదవికి అధికారి అవుతారు అని అంటున్నారు బాబా. వాచ కర్మల ద్వారా చేసే సేవలో నాది నీదనే భావన, పేరు గౌరవం కావాలనే కోరిక, స్వభావ సంస్కారాలలో అలజడి అనే విఘ్నాలు వస్తాయి. వాచ సేవ కొరకు సమయం, ధనం కావాలి. కానీ ఆత్మిక సేవలో ఈ విఘ్నాలన్నీ సమాప్తి అయిపోతాయి అని బాబా అంటున్నారు. మనం ఆత్మిక సేవలో ఎప్పుడైతే ఉంటామో ఇంక విఘ్నాలు ఏవి కూడా ఉండవు అని అంటున్నారు. ఎప్పుడైతే అలజడి చెందుతాం, పేరు కోసమో, ప్రతిష్ట కోసమో, అలాగే ఏదో కావాలని కోరిక కోసము, ఇలాంటి భావంతో మనం ఎప్పుడైతే సేవ చేస్తామో అప్పుడు మనలో అలజడి వస్తుంది.
నిశ్చింత చక్రవర్తి కానీ మన స్థితి నిశ్చింతంగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం ఏంటి వైరాగ్య వృత్తి వస్తుంది, మన స్థితి బాగా తయారవుతుంది, దాని ద్వారా సేవ కూడా మంచిగా జరుగుతుంది అని బాబా అంటున్నారు. ఓకే, ఓం శాంతి.